ఆపి మా పక్కనే వచ్చిన అమరావతి రాజధానిని అడ్డుకొని మా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు రాకుండా ఈ రోజు Mylavaram నియోజకవర్గంలో 100 కోట్ల రూపాయల డబ్బు దించి డబ్బుతో ప్రజాభిప్రాయాన్ని మార్చాలని చూస్తా ఉన్నారు. ఈ రోజు ఉదయం ఇంకొక అరగంటలో sajjala Ramakrishna Reddy గారు లక్కిరెడ్డి బాలరెడ్డి గారు ఇంజనీరింగ్ కాలేజీలో కూర్చొని నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అట్లాగే కాకుండా పెత్తందారులు ముగ్గురు పెట్టారు సామాన్యుడని చెప్పే పేరు మీద. మొదటి పెత్తందారు అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి, రెండో పెత్తందారు కర్ర హర్షారెడ్డి, మూడో పెత్తందారు తిరుపతి రెడ్డి, ఇబ్రహీంపట్నం కొండపల్లికి శివప్రసాద్ రెడ్డి. కాకుండా కడప, కర్నూలు నుంచి 200 మందిని వాళ్ళ లుంగీ బ్యాచ్ దించి వాళ్ళందరితో గ్రామ గ్రామాన ఇప్పుడు ఓటర్ లిస్టు వెరిఫికేషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వాళ్ళ గ్రామ నాయకత్వాలని, మండల నాయకత్వాలని నమ్మే పరిస్థితే లేదు. ఎందుకంటే కేవలం వీళ్ళు మా దగ్గర డబ్బు కోసమే ఉంటున్నారు తప్పితే ఈ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని Mylavaram నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఓడిస్తారు, మనం ఇచ్చే డబ్బు వీళ్ళు తీసేసుకుంటారనే ఉద్దేశంతో కడప, కర్నూలు నుంచి తెచ్చిన వాళ్లతో డబ్బు పంపిణీ చేసి ప్రజాభిప్రాయాన్ని మార్చాలని చూస్తా ఉన్నారు. మీరందరూ ఆలోచించండి, ఆగిపోయిన అభివృద్ధిని కొనసాగించాలన్నా ఎన్డీఏ ప్రభుత్వం 2014లో వస్తే మనకు చింతలపూడి వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకు అమరావతి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అది ఇది అన్ని ఆపి గ్రామాలకి అభివృద్ధికి నిధులు ఇవ్వమంటే నా మీద కక్ష కట్టి నిధులు ఇవ్వకపోగా అవినీతితో ఒకనాడు ట్రక్కు ఇసుక కావాలంటే కేవలం లోడింగు ట్రాన్స్పోర్టు, ఈ రోజు ట్రక్కు ఇసుక కావాలంటే 5,000 రూపాయలు, 80 రూపాయల మద్యం 300 రూపాయలకి చేసి పేదోడు తక్కువ రేటు ఉంది కాబట్టి ఎక్కువ మద్యం తాగుతా ఉన్నాడు. నేను రేటు పెంచి దశల వారీగా మద్య నిషేధం చేసి 2024 ఎన్నికలకి సంపూర్ణ మద్య నిషేధం చేసి ఓటు అడుగుతానని చెప్పి రాబోయే 15 ఏళ్లకి మద్యం శాఖ మీద వచ్చే ఆదాయాన్ని అప్పుగా తెచ్చి అలవల చిలవలుగా ఖర్చు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్రం అప్పు 2.5 లక్షల కోట్లు, ఈ రోజు 13 లక్షల కోట్లు. ఆదాయాన్ని పెంచి పేదలకి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా అప్పుల మీద ఆధారపడి రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు పారదోలి వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని కాలతోసి ఈ రోజున రాష్ట్రాన్ని, రాష్ట్ర పొరువుని దిగజార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ గమనించండి, అభివృద్ధి, సంక్షేమం, ఆదాయాన్ని పెంచుకొని సంపదని సృష్టించి పేదలకి పంచుతామనే నినాదంతో వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇప్పుడు అమ్మఒడి అని ఒక్క బిడ్డకే అమ్మఒడి డబ్బిస్తా ఉన్నారు 15,000. కూటమి అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలున్నా అమ్మకి వందనం అనే పేరుతో ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 40,000 ఇస్తారు. అవ్వాతాతలకు పెన్షన్లు అధికారంలోకి వచ్చిన తొలి మాసం నుంచే 4,000 రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా మహిళలందరికీ జిల్లా వ్యాప్తంగా ఉచితంగా బస్సు ప్రయాణం. మీరందరూ ఆలోచించండి, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించండి, Mylavaram నియోజకవర్గ భవిష్యత్తు కోసం ఆలోచించండి, Mylavaram నియోజకవర్గ భవిష్యత్తు బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించండి అని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అండదండలుంటే రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలని కొనసాగిస్తానని, 6 మాసాలు పూర్తి కాకుండా చింతలపూడి ఎత్తిపోతల నీళ్లు తీసుకొని మన నియోజకవర్గంలోకి నడిచొస్తానని చెప్పి తెలియజేస్తూ మీ దీవెనలు మీ అండదండలు కావాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.